శ్రీమాత్రే నమః. రాజశ్యామల అమ్మవారి యొక్క శక్తి వలననే యజ్ఞయాగాది క్రతువులు పూర్తవుతాయి. ఈమె చేతిలో వీణ ధరిస్తుంది. నాదానికి ప్రతీకగా చిలక పలుకులు నేర్పుతుంది. హ్రీం అనే బీజాక్షరానికి చిలక బీజాక్షరాలకు ప్రతీకగా, శంఖపాత్ర బ్రహ్మరంధ్రానికి ప్రతీకగా, కమలం సృష్టికి, అమృతపాత్ర ఆనందానికి, రక్తవస్త్రం అగ్నికి, అదే మాదిరిగా జ్ఞానానికి, వాగ్దేవి వ్యాకరణ రూపం అయినటువంటి ఎవరైతే ప్రణవం చేస్తూ ఉంటారో శంఖం, అమ్మ చేతిలో ఉండబడేటువంటి ఒక శంఖం ఏకాక్షర్ ఓంకారనాదం జపం చేసే జీవులకి ప్రతీక. పల్లకి కమలం కల్పసూత్రాలకు సంబంధించినటువంటి సూత్రాలు తెలియచేయటానికి ప్రతీక. 4 భుజాలు, 4 వేదాలు, ఇవి మొత్తం కూడా మాతంగి రూపాలు. జై మాతంగి.